Hi, hello, నమస్తే, welcome to plus TV. ఇక నిన్న జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్ రిజల్ట్ చాలా ఉత్కంఠభరితంగా నిన్నంతా కూడా జరిగింది. ఇక మహారాష్ట్రలో బీజేపీ తన హవాని కొనసాగించింది. అలాగే జార్ఖండ్లో అంటే చెరొక స్థానం జార్ఖండ్లో కాంగ్రెస్ గెలుపొందడం జరిగింది. అంటే రెండు రెండు చోట్ల చెరొక స్థానాన్ని ఇద్దరు కైవసం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ విజయాన్ని ఎలా చూడాలి, తర్వాత మహారాష్ట్ర నెక్స్ట్ సీఎం ఎవరు అనేది కూడా ఇప్పుడు అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. సో సో మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Political Analyst శివరామ్ గారు. మాట్లాడదాం. నమస్తే అండి శివరామ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
సో నిన్న ఎలక్షన్ రిజల్ట్ అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేశారు.
హ్మ్.
అంటే అంత టెన్షన్ టెన్షన్గా ఉన్న సమయంలో చాలా ఈజీగా బీజేపీ చాలా ఎక్కువ స్థానాలతోటి మహారాష్ట్రాన్ని గెలుచుకుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే జార్ఖండ్లో కాంగ్రెస్ రెండు చోట్ల కూడా ఇద్దరు కూడా గెలవడం జరిగింది.
అవును. అవును. అవును.
సో దీన్ని ఎలా చూడాలి ఓవరాల్గా?
ఎక్కడ పోడగొట్టుకున్నామో అక్కడ వెతుక్కోవాలనేది ఒక సామెత ఉంది. మన పెద్దలు చెప్తుంటారు.
రైట్.
సో, కరెక్ట్‌గా ఐదు నెలల క్రితం అంటే బీజేపీ ఎక్కడైతే పోడగొట్టుకుందో ఆ కరెక్ట్‌గా ఐదు నెలల తర్వాత అక్కడ వెత దొరికిందనమాట వారికి. వారు వెతుక్కున్నారు. అంటే ఐదు నెలల క్రితము ఎంపీ ఎలక్షన్స్ నలభై ఎనిమిది స్థానాలకు గాను వారు దాదాపుగా ఆహ్, పదిహేడు, పద్దెనిమిది స్థానాలు గెలుచుకోవడం జరిగింది.
Right.
ముప్పై స్థానాలు కాంగ్రెస్ కూటమి గెలుచుకుంది. అయితే ఇప్పుడు ఆహ్, ఆహ్, కరెక్ట్ ఐదు నెలల తర్వాత చూస్తే ఆహ్, ఏవైతే సర్వే ఏజెన్సీస్ ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా వన్ సెవెంటీ, వన్ ఎయిటీ వరకే ఇచ్చారు.
Right.
ఏదైతే ఎన్డీఏ కూటమి ఆహ్, ఉందో, మహాయుతి ఉందో వారికి one seventy, one eighty seats ఇచ్చారు. కానీ అసలు ఆహ్, ప్రజలందరూ కూడా షాక్ షాకింగ్ న్యూస్ ఏంటంటే దాదాపుగా రెండు వందల ముప్పై రెండు స్థానాలు వారు గెలుచుకోవడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎంపీ ఎలక్షన్స్ అనేది ప్రజలు ఒక కోణంలో చూస్తారు, MLA elections అనేది ప్రజలు ఒక కోణంలో చూస్తారు.
Right.
అదే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అన్నప్పుడు ప్రజలు ఇంకో కోణంలో చూస్తారు.
Right.
అంటే ప్రజల మెంటాలిటీ మారుతుంటది, ఎలక్షన్ వైజ్గా ఎలక్షన్ మారుతుంటది. ఇప్పుడు మనం సెంట్రల్ ఎలక్షన్స్ చూసుకుంటే కంప్లీట్గా మోడీ మానియాతో జరిగింది. స్టేట్ ఎలక్షన్స్ అలా ఉండదు, కొంత రాష్ట్ర నాయకుల వారి ప్రభావం కూడా ఎక్కువ ఉంటుందన్నమాట.
Right.
అయితే ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా ఎన్డీఏ గెలవటానికి, తర్వాత ఇండియా కూటమి ఓడిపోవడానికి మనం ఒక్కసారి కారణాలు ఒక వన్ మినిట్లో మనం పరిశీలిస్తాండి. ఇప్పుడు ఒకవేళ మనం ఇండియా కూటమి చూసుకుంటే Congress, N C P Sharad Pawar and Shiv Sena Uddhav Thackeray Shiv Sena.
Shiv Sena Shiv Sena అవును
అయితే ఇప్పుడు ఒకవేళ మనం ఎన్డీఏ కూటమి చూసుకుంటే బీజేపీ, తర్వాత షిండే శివసేన అండ్ అజిత్ పవార్ ఎన్సీపీ. అయితే ఇక్కడ చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా మనకు ఒక విషయం తెలుస్తుంది, ఇక్కడ ఓట్ బ్యాంక్ అనేది చీలింది.
రైట్
ఇప్పుడు చూడండి, ఎన్సీపీ శరద్ పవార్కి ఓటేద్దాం అనుకున్న వారు ఎన్సీపీ అజిత్ పవార్ కూడా ఓటేశారు.
రైట్
సో ఇక్కడ మైనస్ ఎవరికి జరిగిందంటే ఇండియా కూటమికి మైనస్ జరిగింది.
రైట్
అలాగే ఉద్ధవ్ థాక్రే ఇది శివసేనకి ఓటేద్దాం అనుకున్న వారు షిండే శివసేనకు ఓటేశారు. ఇక్కడ ఓటు అనేది చీలింది. తద్వారా బెనిఫిట్ ఎవరికి జరిగింది అంటే ఎన్డీఏ కూటమికి బెనిఫిట్ జరిగింది. ఇది క్లియర్గా మనకు తెలుస్తున్నటువంటి విషయం. తర్వాత ప్రజలు ఇంకో కోణంలో కూడా ఎలా ఆలోచించారంటే, కొత్తవాడొచ్చి ఇది చేస్తాడు అనడం కంటే ఉన్నవాడికి ఇంకొకసారి అవకాశం ఇద్దాము అనే కోణంలో కూడా ప్రజలు ఆలోచించారు. ఇంకో కోణం ఏంటంటే అండి, ఇప్పుడు మహారాష్ట్రలో ముస్లిం బెల్ట్ అనేది కొంత ఎక్కువ ఉన్నటువంటి స్టేట్ అన్నమాట.
రైట్
పెద్ద రాష్ట్రం, దాదాపు రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం మహారాష్ట్ర.
అవును
అయితే అక్కడ ముస్లిమ్స్ ఎవరైతే ఓటు ఇండియా కూటమికి వేద్దాం అనుకున్నారో ఎంఐఎం ప్రభావం వల్ల కూడా ఆ ఓటు చీలి ఎన్డీఏకి ప్లస్ అయ్యింది.
రైట్
అంటే ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నా కూడా ఎంఐఎం పార్టీ చేస్తున్న అతిపెద్ద ప్లస్, అతిపెద్ద మైనస్ ఏంది అని అంటే ముస్లిం ఓట్ బ్యాంక్ని తను కాపాడుకుంటూ, ఆ ముస్లిం ఓట్ బ్యాంక్ కనుక ఎంఐఎం పార్టీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమికి పడేది ఓట్స్. కానీ ముస్లిం వీళ్ళకి పడడం వల్ల అది ముస్లిం ఓట్ బ్యాంక్ చీలి ఎన్డీఏకి ప్లస్ అవుతుంది.
ఓ
ఇది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బీజేపీకి ప్లస్ అవుతుంది.
పోతుంది.
సో ఇది ఇది ఒక కోణం అండి. తర్వాత ఇప్పుడు బీజేపీ చూసుకుంటే అండి, ఒకవేళ ఎన్డీఏ కూటమిలో బీజేపీ చూసుకుంటే వన్ ఫార్టీ నైన్ సీట్స్ వాళ్ళు కంటెస్ట్ చేశారు. వన్ ఫార్టీ నైన్లో శ్రావ్య గారు నూట ముప్పై రెండు సీట్లు వాళ్ళు గెలిచారు. అంటే ఒకవేళ స్ట్రైక్ రేట్తో కంపేర్ చేసుకుంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉన్నారనమాట వారు.
రైట్
అంటే వారు వారి మ్యాజిక్ ఫిగరే వన్ ఫార్టీ టూ శ్రావ్య గారు, one forty four one forty five magic figure.
అవును అవును
అంటే వారు ఇంకొక పదిహేను సీట్ల దూరంలోనే ఉన్నారు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా.
సింగిల్ అవును
తర్వాత ఇప్పుడు వీరు ఎవరు శివసేన, షిండే శివసేన చూసుకుంటే వారు ఎయిటీ వన్ సీట్స్లో కంటెస్ట్ చేస్తే యాభై ఐదు సీట్స్ గెలిచారు వాళ్ళు.
షిండే సార్ రైట్.
అంటే వాళ్ళు కూడా స్ట్రైక్ రేట్ ఆల్మోస్ట్గా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్లో ఉన్నారు వారు.
కానీ ఇక్కడ షిండే గారి పరిపాలన మీద ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం ఉంది.
అవును,
సో దానివల్లే ఇప్పుడు మెజార్టీ అంటే ఇన్ని సీట్స్ వచ్చాయనుకోవచ్చా?
మీరు అన్నది కరెక్ట్ అండి. అయితే ఇప్పుడు మీ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చే ముందు థర్డ్ విషయం చూసుకుంటే ఇప్పుడు ఎన్సీపీ అజిత్ పవార్ కూడా వారు దాదాపుగా వాళ్ళు కంటెస్ట్ చేసింది ఫిఫ్టీ ఫైవ్ ఏదో సీట్స్లో కంటెస్ట్ చేస్తే ఫార్టీ వన్ సీట్స్లో వాళ్ళు గెలిచారు.
అవును
సో ఈ కోణంలో చూసుకుంటే అంటే వీళ్ళ రేషియో అనేది ఎక్కువగా ఉంది, అంటే పబ్లిక్ వీళ్ళని యాక్సెప్ట్ చేశారు. అయితే ఇప్పుడు మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే అండి, ఇప్పుడు వీరు ఒక స్లోగన్తో వెళ్ళారు.
రైట్
ఏం స్లోగన్ అంటే అంటే మనమందరము ఒకటే, ఒకే పార్టీకి మీరు ఓటేయండి అని ఒక స్లోగన్తో వెళ్ళారు. అది పక్కన పెడితే ప్రజలు కూడా ఎలా ఆలోచించారంటే అండి, అక్కడ సెంటర్లో చూస్తే బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ కూడా బీజేపీ గవర్నమెంట్కే సపోర్ట్ చేస్తే మన రాష్ట్రానికి బెనిఫిట్ అవుతుంది అనే కోణంలో ఆలోచించారు.
రైట్ రైట్
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కూడా ప్రజలు ఎలా ఆలోచిస్తారంటే రాష్ట్రంలో ఏ పార్టీ ఉందో ఆ పార్టీ కొద్దిగా ఎక్కువ సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే నిధులు వస్తాయని, లేదా వీడిని గెలిపించినా వీడి పార్టీ మారతాడనే కోణంలో ఉంటుంది. అదేవిధంగా బీజేపీ మహారాష్ట్ర కూడా చూసుకుంటే శ్రావ్య గారు, సెంట్రల్లో బీజేపీ ఉంది, స్టేట్లో కూడా బీజేపీ ఉంటే బాగుంటుంది అనే ఒక సిద్ధాంతం.
అవును
రెండోది ఏంటంటే మోడీ మానియా అక్కడ బాగా పనిచేసింది. అది పక్కన పెడితే మహారాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఎవరైతే ఫడ్నవీస్ ఉన్నారో తను దాదాపుగా యాభై ర్యాలీలు చేశారు. తన మానియా పనిచేసింది, షిండే మానియా పనిచేసింది, అజిత్ పవార్ కూడా ఇక్కడ కీ రోల్ అని చెప్పుకోవాలి.
నేను పనిచేసింది. రైట్ అవును
అంటే ఇక్కడ జరిగిన పెద్ద విషయం ఏంటంటే అండి, ఒకవేళ నన్ను అడిగితే ఇక్కడ ఒకవేళ బీజేపీ ఎన్డీఏ కూటమి గెలవడానికి కారణం నేను ఒకటే అని చెప్పగలుగుతాను, ఓటు చీలింది, అది బీజేపీకి ప్లస్ అయింది, అంతకంటే మించి ఏం లేదు.
రైట్, ఫిక్స్ అయింది. రైట్
ఎందుకంటే ఇప్పుడు మనం గత ఎలక్షన్ చూసుకుంటే ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ కాబట్టి టూ థౌసండ్ నైన్టీన్ ఎలక్షన్ చూసుకుంటే అలా లేదు పరిస్థితి. ఎందుకంటే దాని తర్వాత షిండే ఒక వర్గంగా వచ్చేసి బీజేపీకి టైఅప్ అయిపోయి ఆయన సీఎం అయ్యాడు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు డైరెక్ట్గా వీరు ఎలక్షన్స్ పడడం వల్ల ఎన్సీపీ షిండేది శివసేన ఓట్లు చీలడం వల్ల వీరికి బెనిఫిట్ అయింది. ఇప్పుడు చూడండి శ్రావ్య గారు, ఇప్పుడు టూ థౌసండ్ నైన్టీన్లో ఎలక్షన్స్ జరిగాయి, ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో జరుగుతున్నాయి. ఇప్పుడు టూ థౌసండ్ నైన్టీన్లో ఎవరైతే ఓటర్స్ ఉంటారో, అంటే అప్పటికి ఇంకా ఓట్ బ్యాంక్ రాని ఓటర్స్, అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు చూసుకుంటే ఇప్పుడు ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ వచ్చి ఉంటారు కదా, అంటే వారికి ఇప్పుడు ఓట్ బ్యాంక్ వచ్చింది కదా. ఇప్పుడు వాళ్ళ మైండ్లో ఎవరు ఉంటారు తెలుసా? శరద్ పవార్, తర్వాత ఈయన ఎవరు ఉద్ధవ్ థాక్రే ఉండరు, వాళ్ళ మైండ్లో షిండే ఉంటారు.
రైట్
వాళ్ళ మైండ్లో ఎవరు ఉంటారు అంటే అజిత్ పవార్ ఉంటారు. అంటే వారు కొత్త రక్తం కదా, కొత్త జనరేషన్ కొత్తగానే ఆలోచిస్తారు.
అవును రైట్
సో ఈ విధంగా చూసుకున్నా కూడా అరే నాకు ఓటు వచ్చే టైంకి నా ముఖ్యమంత్రి షిండే కదా, ఇక్కడ అజిత్ పవార్ కదా, ఇక్కడ బీజేపీ కదా, అక్కడ మోదీ కదా, ఈ కోణంలోనే వారు ఆలోచిస్తారు.
షిండే
అంటే కొత్త జనరేషన్ కూడా బీజేపీకి అట్రాక్ట్ అయింది. సరే, ఇలా చూసుకుంటూ పోతే అనేక కోణాలు ఉన్నాయి. హిందుత్వవాదం కూడా చూసుకుంటే హిందూస్ అందరూ కూడా ఒక బెల్ట్గా తయారైపోయి బీజేపీకి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు.
సపోర్ట్
అయితే ఇప్పుడు మీరు అడిగిన రెండో ప్రశ్న ఏంటంటే అండి, సీఎం ఎవరవుతారు?
సీఎం ఎవరు?
ఇప్పుడు చూడండి, అప్పుడు షిండే ముఖ్యమంత్రి అవ్వడానికి దానికి కొన్ని ఒక పద్ధతులు ఉన్నాయి. అప్పుడు ఏంటంటే సరే మా బీజే మోదీ ఆలోచించిన విషయం ఏంటంటే మహారాష్ట్రలో మన ప్రభుత్వం ఉండాలి, మన ముఖ్యమంత్రి ఉండాలని కాదు, మన ప్రభుత్వం ఉండాలి అనే కోణంలో ఛాన్స్ ఎక్కడ తీసుకోలేదు.
మన ప్రభుత్వం ఉండాలి.
చిన్న ముప్పై రెండు సీట్లతో వచ్చిన షిండే కూడా ముఖ్యమంత్రి ఇచ్చేశారు.
రైట్
కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. వన్ థర్టీ టూ సీట్స్తోని బీజేపీ ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఫిఫ్టీ ఫైవ్ సీట్స్తోని షిండే సెకండ్ ప్లేస్లో. అంటే అసలు పోలిక కూడా లేదు, కంపారిజన్ కూడా లేదనమాట.
రైట్
అయితే రేపటి సాయంత్రంతో మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ముగుస్తుంది కాబట్టి నేను అనుకోవడం అంటే ఇవాళ కూడా కాదు, రేపు సాయంత్రం వరకు ఏదైనా డిక్లేర్ చేసే అవకాశం ఉంది.
అంటే అత్యధిక స్థానాల్లో బీజేపీ వచ్చింది కాబట్టి మేబీ బీజేపీ క్యాండిడేట్ ని పెడతారు, లేదంటే షిండే మీద ఆల్రెడీ మహారాష్ట్రలో Shinde is the best C M అనే ఒక స్లోగన్ ఏదైతే ఉంది కాబట్టి అటు షిండేనే కొనసాగిస్తారా అనేది ఇప్పుడు అందరు వెయిట్ చేస్తుంది.
ఇదే ప్రశ్న షిండే గారిని అడిగారు జర్నలిస్ట్. అడిగితే షిండే చెప్పిన సమాధానం అంటే ఎక్కువ సీట్స్ వచ్చాయి కాబట్టి బీజేపీ అభ్యర్థి ముఖ్యమంత్రి అవుతారు అని ఎక్కడా లేదండి అని క్లారిటీ ఇచ్చారు. కానీ ఇక్కడ షిండే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అప్పుడు షిండే టైఅప్ అవుతేనే బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయగలుగుతుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది అక్కడ, అందులో నుంచి షిండే కొంతమందిని ఎమ్మెల్యేని తీసుకొచ్చారు కాబట్టి బీజేపీ ఎక్కడ అవకాశం తీసుకోకుండా తెలివిగా వారు ఒక ఆలోచించి షిండేకి ముఖ్యమంత్రి ఇచ్చేశారు కాబట్టి అది వారికి.
రైట్
కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనం కొద్దిసేపు అనుకుందాము, ఇప్పుడు వన్ థర్టీ టూ వీళ్ళు ఉన్నారు. ఒకవేళ షిండే నాకే ముఖ్యమంత్రి కావాలి అంటే మేము ఇవ్వము అని అంటారు బీజేపీ ఎగ్జాంపుల్. ఇవ్వండి, ఏం చేయగలుగుతారండి షిండే? సరే నేను సపరేట్ అవుతాను అంటాడు. దానివల్ల ఎవరు నష్టపోతారు? షిండేనే నష్టపోతారు. ఎందుకు? వారికి కావాల్సింది పదిహేను సీట్లే. మన శ్రావ్య గారు వన్ థర్టీ టూ ఉన్నారు, one forty five magic figure అంటే పదమూడు సీట్లే కావాలి. పదమూడు సీట్లు ఆల్రెడీ అజిత్ పవార్ రెడీ ఉన్నాడు కదా, ఫార్టీ వన్ సీట్స్తో టైప్ అయినాడు కదా.
రైట్
అంటే ఇక్కడ షిండే ఒకవేళ ఎక్స్ట్రీమిజంకి వెళ్ళి నాకే సీఎం కావాలనుకుంటే అనవసరంగా ఆయన ఒక మంచి ఫ్యూచర్ కూడా మిస్ అవుతాడు.
మిస్
బట్ నాకున్న విశ్లేషణ ప్రకారంగా ఫడ్నవీసే సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అవునా?
ఇప్పుడు ఇక్కడ షిండే ఒకవేళ నేను లేదండి నేను మీకు సపోర్ట్ చేయనంత మాత్రాన బీజేపీ నష్టపోదు ఇక్కడ, ఎందుకంటే అజిత్ పవార్ ఉన్నాడు. ఒకవేళ అజిత్ పవార్ నష్ట సపోర్ట్ చేయనంత మాత్రాన కూడా వారికి షిండే ఉన్నారు. అంటే ఇక్కడ ఈ కోణంలో
కానీ ప్రజల అభిప్రాయము ఒక పక్క ఎట్లా ఉండిందంటే ఫడ్నవీస్ కన్నా కూడా షిండేనే నెక్స్ట్ సీఎం అవుతారేమో మళ్ళీ, ఎందుకంటే ఒకసారి ఒక ఒపీనియన్ ప్రజల్లో ఏర్పడింది కాబట్టి మహారాష్ట్ర డెవలప్మెంట్స్ లో కానీ ప్రతి చోట ఒక ఒపీనియన్ ఏర్పడింది కాబట్టి మళ్ళీ షిండేనే ఉంచుతారేమోనని కూడా ప్రజలు చాలా మంది అనుకుంటున్నారు.
అవును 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 శ్రావ్య గారు, షిండే అనే వ్యక్తి పబ్లిక్ ఎలక్టెడ్ చీఫ్ మినిస్టర్ కాదు, party nominated chief minister అతను.
Okay,
అంటే మోదీ ఆశీస్సులతోని ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి.
రైట్,
కానీ ఇప్పుడు అలా లేదు సినారియో. ఇప్పుడు పబ్లిక్ డైరెక్ట్ గా ఫడ్నవీస్ ని చూసి ఓటేశారు, మోడీని చూసి ఓటేశారు. అత్యధిక స్థానాలు వారికి ఇచ్చారండి. వన్ ఫార్టీ నైన్ లో పోటీ చేస్తే వన్ థర్టీ టూ గెలవడం ఏంటండి, నాకు అర్థం కాదు. అంటే వారు మెజారిటీలో ఉన్నారు. అంటే ఇప్పుడు పబ్లిక్ కోణం కానీ పార్టీ కోణం కానీ ఎక్కడ చూసినా కూడా బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతే కరెక్టు అనేది ఒక మెసేజ్ వెళ్ళిపోయింది.
right
ఇప్పుడు ఈ మెసేజ్ని ఒకవేళ షిండే నెగటివ్గా తీసుకుంటే షిండేకే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
right
అనవసరంగా ఆయన ప్రభుత్వంలో ఉన్న ఒక పార్ట్ మిస్ అవుతాడు తను.
right
అవసరమైతే తను ఇంకేదన్నా కీ రోల్ తీసుకుంటే అది వేరే విషయం. ఇప్పుడు షిండే అలా కాదు అనుకుంటే అజిత్ పవార్ ఉన్నారు, అజిత్ పవార్ కాకుండా షిండే ఉన్నారు. మీకు ఇంకా బ్రేకింగ్ న్యూస్ చెప్తే షాక్ అవుతారు. అసలు వీళ్ళిద్దరు కాదు అనుకుంటే కూడా దాదాపుగా పది పదిహేను మంది ఇండిపెండెంట్స్ ఉన్నారు, అభ్యర్థులు ఉన్నారు.
right, అవును.
వారు వారిని తీసుకున్న బీజేపీ వాళ్ళు సీఎం అయిపోతారు. కాబట్టి అంత రిస్క్ తీసుకోదు. ఐదర్ షిండే ఎన్సీపీ అంటే అజిత్ పవార్తోనే వీరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈసారి బీజేపీ రిస్క్ తీసుకోదు, హండ్రెడ్ పర్సెంట్ ఫడ్నవీస్నే సీఎం చేస్తుంది.
కానీ ఇక్కడ ఒకటి ఉందండి, మనం ఇందాక నుంచి మీ విశ్లేషణ ప్రకారం కూడా ఇప్పుడు మొన్న మనం అనుకున్నట్టు లోక్సభ ఎన్నికల్లో అసలు ఎక్కడా కూడా బీజేపీ హవా కనిపించలా, కానీ ఒక్క ఒక్కటే సర్టన్ టైంలో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ఇంత హవా కొనసాగించగలిగిందంటే ఇది వీళ్ళు వీళ్ళ అదేంటి కాంగ్రెస్ పార్టీ అశ్రద్ధ అనుకోవాలా, లేదంటే వీళ్ళ అంటే వీళ్ళు ఎక్కడైతే పోగొట్టుకున్నారో మీరు అన్నట్టు వీళ్ళు ఎక్కువ జాగ్రత్త పడ్డారు, వీళ్ళు అశ్రద్ధ అనుకోవాలా?
మీరు చాలా వాల్యుబుల్ క్వశ్చన్ వేశారండి. నేను చెప్దాం అనుకున్న మర్చిపోయిన క్వశ్చన్ మీరు నాకు వేసి గుర్తు చేశారు. ప్రజలు కూడా ఆలోచించాలి. మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి గెలవడానికి ప్రధానమైన కారణం కాంగ్రెస్ అశ్రద్ధ అని ఒకటి చెప్పగలుగుతాను. రెండోది, అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ యాక్టివ్గా పనిచేసింది. విశ్లేషణ సర్వేలు చెప్తున్నాయంటే ఆర్ఎస్ఎస్ పనిచేయడం వల్ల ఎన్డీఏకి ఫైవ్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ పెరిగిందండి.
Right
five percent vote bank కలవలేదు, పెరిగింది. అంటే నార్మల్గా వీళ్ళు పనిచేసింది ఓట్ బ్యాంక్ బీజేపీకి వెళ్ళింది, కానీ అడిషనల్గా పని చేయడం వల్ల ఆ ఇంపాక్ట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. ఇదొకటి. రెండోది ఏంటంటే ఈ రాహుల్ గాంధీ వయనాడులో చూపించిన శ్రద్ధ మహారాష్ట్రలో చూపించలేకపోయాడు.
రైట్, చలో
ఎంతసేపు చెల్ల మీద అక్కడ మీరు క్యాన్వసింగ్ చేసినా చేయకున్నా ప్రియాంక గాంధీ విజయం నాలుగు లక్షల పదివేల ఓట్లతో ఆమె మెజారిటీతో గెలిచిందండి.
ఇంకా గాంధీ
అసలు అక్కడ మీరు అంత ఇంట్రెస్ట్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. అసలు నన్ను అడిగితే two thousand twenty four May April May ఎలక్షన్స్లోనే రాహుల్ గాంధీ యూపీలో, ఈమె వయనాడులో పోటీ చేస్తే అసలు ఈ ప్రాబ్లమే ఉండకపోయేది.
అవును,
అయినా ఈ మహారాష్ట్రలో క్యాన్వసింగ్ అంత యాక్టివ్గా చేయలేదు. రెండోది ఏంటంటే మళ్ళీ అదే బుక్ తీసుకొని వెళ్ళాడు, రాజ్యాంగం అదే పుస్తకం తీసుకొని వెళ్ళి, అంటే అది టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో జనాలు యాక్సెప్ట్ చేస్తారు, ఆహా ఓకే మోదీ మళ్ళీ ఎంపీ పిఎం అవుతే ఈ రాజ్యాంగం మారుస్తాడేమని. కానీ ఇక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో అది వర్కౌట్ కాదండి.
రైట్
ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఈ పార్లమెంట్కి సంబంధం ఏముందండి? అంటే అది పాత పద్ధతినే తీసుకొని వెళ్ళాడు. ఇంకోటి రాజీవ్ గాంధీ ప్రజలు కూడా ముసలోడైనటువంటి మోదీనేమో యువకుడిగా చూస్తున్నారు ఇప్పుడు కూడా.
రైట్.
యువకుడుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీనేమో ముసలోడిగా చూస్తున్నారు.
కరెక్టే చెప్పారు.
అది Rahul Gandhi అసమర్థత అని చెప్తాను నేను.
Right
ఇప్పటికైనా రాహుల్ గాంధీ నిద్ర లేవాలి. అసలు ఏంటి, నేను మన కార్యకర్తలను ఎలా కలవాలి, పబ్లిక్ని ఎలా కలవాలి అనేది కోణంలో ఉండాలి. ఇప్పటికి కూడా అసలు భూమి మీద ఒక్క నిమిషం కూడా ఉండడండి.
right
అలా అలా అంటే మోదీ పలకరించే పద్ధతిలో రాహుల్ గాంధీ కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేడు.
right
ఈ కోణం అన్నీ చూసుకొని మహారాష్ట్ర ప్రజలు, ఎస్పెషల్లీ లేడీస్, దాదాపు కోటి మంది, కోటికి పైగా ఉన్నటువంటి మహిళలు, అంతకంటే ముందు పదిహేను వందలు ఇస్తాను, ఇప్పుడు రెండు వేల ఒక వంద అనేది అయితే స్కీమ్ పెట్టారో ఈ స్కీమ్ అనుకోండి, ఇంకొన్ని స్కీమ్స్ అనుకోండి, మోదీ మానియా అనుకోండి, ఇక్కడ వీళ్ళ ముగ్గురు అసమర్థత అనుకోండి, ఓట్ బ్యాంక్ చీలడం అనుకోండి, RSS ప్రభావం అనుకోండి, అన్నిటికంటే ఇంపార్టెంట్ బీజేపీ పోల్ స్ట్రాటజీ చాలా బాగా చేసిందండి.
right
అంటే ఒక్కొక్క పోల్ బూత్ కమిటీ మెంబర్కి పది ఫ్యామిలీస్ ఇచ్చారు అక్కడ.
right
అంటే మీరు పది ఇల్లులకు వెళ్ళాల్సిందే, ఇక మీరు పది ఇల్లులకు టైఅప్ అయిపోండి. ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే మోడీ ఎక్కడో ఢిల్లీలో ఉంటాడు, ఫడ్నవీస్ ఎక్కడో ముంబైలో ఉంటారు, శ్రావ్య మా ఇంటి పక్కన ఉంటుంది కదా, శ్రావ్య నాకు భరోసా ఇస్తుంది, మీరు బీజేపీకి ఓటేయండి, మీకు రోడ్లైనా డ్రైనేజ్లైనా ఉద్యోగమైనా ఎమ్మెల్యేని కలవడమైనా ఎంపీనైనా ముఖ్యమంత్రి నా భరోసా అనే కోణంలో పనిచేస్తారు వారు.
పనిచేసి
అప్పుడు ఏం జరుగుతుంది, జనరల్ ఓటర్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, సరే వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు, శ్రావ్య నా ఇంటి ముందు ఉంటుంది కదా, నాకు ఆమె భరోసా ఇస్తుంది కదా, సరే మనం మంచి చెడు అయితే శ్రావ్యని అడుగుదాం, ఈసారి శ్రావ్య ముఖం చూసైనా ఓటేద్దాం అనే కోణంలో కూడా ఒక్క ఓటుని కూడా వాళ్ళు అశ్రద్ధ చేయలేదు. అందుకే one seventy one eighty exit polls ఇస్తే టూ థర్టీ టూ గెలవడం ఏంటంటే అసలు ఎగ్జిట్ పోల్కి తారుమారు అనేది. అలాగా మనం ఒకసారి జార్ఖండ్ని చూసుకుంటే జార్ఖండ్ కంప్లీట్ సినారియో వేరు.
రైట్.
ఎందుకు వేరు అంటారంటే మొన్నటి వరకు అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ముఖ్యమంత్రి ఎవరైతే సోరెన్ ఉన్నారో ఈడీ కేసులో జైలుకి పంపించారు.
వాళ్ళ మీద కొంచెం అంటే వీళ్ళకి సింపతి కూడా ఉండుండదు.
సింపతి సెంటిమెంట్ పెరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఏ విధంగా సెంటిమెంట్తో సీఎం అయ్యాడో అతను కూడా జైలుకి వెళ్ళడము, అక్కడ వాళ్ళ భార్యను ముఖ్యమంత్రి చేయడం, జైలు నుంచి బయటికి రావడం, క్యాన్వాసింగ్లో చేయడం. కానీ అక్కడ చాలా మందికి తెలియాల్సిన విషయం ఏంటంటే బీజేపీ స్ట్రాంగ్ అపోజిషన్లో ఉంది. అక్కడ కాంగ్రెస్కి పదహారు సీట్లు వస్తే బీజేపీకి ఇరవై ఒక్క సీట్లు వస్తే వీరికి ఎక్కువ సీట్లు వచ్చాయి.
రైట్.
సరే జేఎంఎం అండ్ కాంగ్రెస్ కలిస్తే ఇప్పుడు అక్కడ సీఎం అవుతున్నారు ఫిఫ్టీ ఫైవ్ సీట్స్తో, అది వేరే విషయం.
జేఎంఎంకి. Right
కానీ అక్కడ కూడా బీజేపీని తక్కువ చేయడానికి లేదు, వాళ్ళు స్ట్రాంగ్ అపోజిషన్గా ఉన్నారు.
right
కానీ అక్కడ పరిస్థితులు వేరు, మహారాష్ట్ర సినారియో వేరు, జార్ఖండ్ scenario వేరు.
Jharkhand right
అక్కడ ఏంటంటే కంప్లీట్లీ రీజనల్ పార్టీ హవా అనమాట. వాళ్ళు కూడా ఏంటంటే కాంగ్రెస్తో టైప్ అయ్యి కూడా బీజేపీకి సింగిల్గా వెళ్ళింది అక్కడ.
right.
BJP సింగిల్గా వెళ్ళడం అక్కడ మైనస్ అవ్వడము. బట్ జార్ఖండ్ ఏంటంటే సెంటిమెంటల్ కోణంలోనే జరిగింది. సోరెన్ని మనం ఖచ్చితంగా గెలిపించాల్సిందే, సోరెన్ మీద ఏదైతే పగ ప్రతీకారం అనుకున్నారో అది ప్రజలు తీర్చుకున్నారు. అంటే బీజేపీ తరఫు
కానీ ఇక్కడ కూడా కాంగ్రెస్ తన అంటే విజయం అంటే గెలుపు ఆనందాన్ని పూర్తిగా తీసుకున్నట్టు ఎక్కడ తీసుకోలేదేమో అనుకుంటున్నా.
తీసుకున్నారు. అవును అవును అవును
పూర్తిగా కంప్లీట్ గా ఎక్కడ జేఎంఎం లేకపోతే అసలు కాంగ్రెస్ ఏదండి అక్కడ లేనట్టే కదా.
లేదు. చూడండి, బీజేపీ సింగిల్గా ఇరవై ఒకటి స్థానాలు గెలిస్తే జేఎంఎంతో సపోర్ట్ తీసుకున్న కాంగ్రెస్ పదహారు గెలవడం ఏంటండి?
అదే అదే కదా,
కనీసం ఒక ఇరవై ఐదైనా గెలవాలి కదా. అంటే ఆ కోణంలో చూసుకున్నా కూడా కాంగ్రెస్ అక్కడ బలహీనపడిందని చెప్పాలి. మహారాష్ట్రలో అయితే పూర్తిగా బలహీనపడిందని చెప్పాలి.
అంటే పూర్తిగా ఎంజాయ్ చేయలేరు వాళ్ళు గెలిచినా కూడా వాళ్ళ విజయాన్ని.
కరెక్ట్ అన్న, correct అన్న.
Right right thank you so much అండి, చాలా చక్కని విశ్లేషణ ఇచ్చారు.
Welcome అండి,
నెక్స్ట్ సీఎం ఎవరు అనేదానికి అంటే అందరూ ఒకలాగా అనుకుంటే అందరి అంటే ప్రజల్ని ప్రేక్షకుల్ని ఇద్దరిని ఆశ్చర్యానికి గురి చేసే ఆన్సర్ చెప్పారు. Right, thank you so much.
welcome.